నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
మంగళగిరి నియోజకవర్గంలో నీ దుగ్గిరాల మండలంలో ఆరు వందల పదిహేడు మంది తూఫాన్ బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, నూనె, నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ ఎం పి పి షేక్ జబీన్. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మండల అధికారి, తహసీల్దార్, ఎంపీపీడీఓ పాల్గొన్నారు.
ఈరోజు దుగ్గిరాల మండలంలోని ఈమని గ్రామంలో యూధ తుఫాన్ వల్ల నష్టపోయిన పేద ప్రజలకి నిత్యావసర సరుకులు ఎంఆర్ఓ గారు కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఎంపీడీఓ గారితో కలిసి పంపిణీ చేయడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, పంచదార, కందిపప్పు, నూనె, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశాము. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎలాంటి ప్రాణహాని, ఆస్తి నష్టం జరగకుండా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ముందుండి వాళ్ళని ఏం జరగకుండా, నష్టపోకుండా దగ్గరుండి చూసుకున్నారు. మన దుగ్గిరాల మండలంలో ఎలాంటి ప్రాణ నష్టం కానీ హాని నష్టం కానీ జరగలేదు. ఈ మూడు రోజులు అండగా ఉన్న మన అధికారులు కానీ కూటమి ప్రభుత్వ నాయకులు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకు ఈ అవకాశం ఇచ్చిన ఈమని గ్రామ ప్రజలకి ధన్యవాదాలు.
బాబా బియ్యం కూడా ఉంది, మీ పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకెళ్ళి తెచ్చుకో, ఇంటికి పక్కన పెడతాను. మీరు కూడా వెళ్ళండి. బాబా బియ్యం కూడా ఉంది, మీ పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకెళ్ళి తెచ్చుకో, ఇంటికి పక్కన పెడతాను.